అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిది అనగా ఈ రోజు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట. దేవుళ్ళని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించే మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి అన్నది జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుండి అనగా ఈ రోజు నుంచి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులను తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు మీరు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలు నిర్వహించకూడదు. వివాహాలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలు అస్సలు చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇల్లులు మారకూడదు. ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. భూములు కొనకూడదు. అలాగే భూములు రిజిస్ట్రేషన్స్ కూడా చేయించకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాలు పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడటానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లల్ని ఏడిపిస్తే మీ పూర్వీకులు బాధపడతారట. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదు. కొత్త బట్టలు కొనడం, బంగారపు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అసలు చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. పొరపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు.
ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలను, పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షాలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి మీ ఇంటి ముందుకు ఏమైనా పక్షులు వస్తే వాటిని ఖచ్చితంగా ఆహారం వెయ్యండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ పితృపక్షాలో కాకులకు, వీధి వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణ చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలు బ్రాహ్మణులు తప్పనిసరిగా స్వయం పాకం దానం ఇవ్వాలి. అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో మీ పూ పూర్వీకుల పేరు పేరు మీద అన్నదానం చేయండి. మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షాలు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలని కూడా అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళకి చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు సమస్యలు అన్నవి ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు దర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట. తల్లిదండ్రులు లేని వారు ఈ పితృపక్షాలు తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలు నిర్వహించుకోవాలి. ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అదేవిధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో అమ్మ మా మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మహాలయ పక్షాన పదిహేను రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృదేవతలు అడుగు పెడతారు. మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి. మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది.
మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి మహాలయ పక్షాలు నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించాలి. మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో భరించే వారికి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాలయ పక్షాలు మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇది మీ కుటుంబాన్ని దోషాన్ని కలిగిస్తుందట. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. మీ పెద్దలు ఏ తిథి నాడు కన్ను మూసారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షాలు మీ పితృదేవతను పూజించండి. ఇక మీ కష్టాలు వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.